Hello foodie friends, welcome back to our channel. ఈరోజు మన వంటింట్లో beerakaya nuvvula pachadi ఎలా తయారు చేయాలో చూపిస్తాను రండి. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక అర స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని బాగా వేడెక్కనిద్దాం. ఇప్పుడు వేడైన దానిలో ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అర స్పూను ధనియాలు వేసుకొని రెండు బాగా కలుపుకొని కొద్దిగా వేగిన తర్వాత దానిలోనే ఒక చిటికెడు వరకు మెంతులను కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీనిలోనే అర స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకుందాం. ఒక స్పూన్ పల్లీలు కూడా వేసుకుందాం. కొంచెం వేగాక దానిలో ఒక 10 పచ్చిమిరపకాయలను వేసుకోండి. ఇక్కడ ఈ పచ్చిమిరపకాయలు మీడియం కారంగా ఉన్నాయి, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు దీనిలోనే 2 స్పూన్ల వరకు నువ్వుల్ని యాడ్ చేసుకుందాం. వీటన్నిటిని చిన్న మంట మీద మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీనిలోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుందాం. ఇక్కడ చూడండి, మొత్తం కూడా మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లో తీసుకొని చల్లబెట్టుకుంటున్నాను. ఇప్పుడు అదే బాండీలో ఇంకొక అర స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని ఒక 150 గ్రాముల వరకు బీరకాయ ముక్కలను వేసుకుంటున్నాను. బీరకాయ ముక్కలు పెద్ద పెద్దగా వేసుకోండి. దీనిలోనే 2 మీడియం సైజు టమాటాలను కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ఒకసారి కలబెట్టుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేయాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా రాళ్ళుప్పుని కూడా వేసుకుంటున్నాను. దీనివల్ల ముక్కలు త్వరగా ఉడుకుతాయి, వాటర్ అంతా బయటకు వస్తుంది. ఒక రెమ్మ వరకు నేను చింతపండుని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకుంటున్నాను. ఇప్పుడు బీరకాయ ముక్కలన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న దినుసులన్నింటినీ కూడా మిక్సీలో ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలోనే మన బీరకాయ మిశ్రమం చల్లారిపోయింది, దాన్ని కూడా వేసి మిక్సీలో పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా పేస్ట్లా చేసుకోవద్దు, ఇలా కచ్చాపచ్చాగా ఉండాలి. ఇప్పుడు దీనిలో తాలింపు కోసము అదే బాండ్లీలో ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు కూడా వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, కొంచెం పసుపు, పావు స్పూన్ పసుపు.
2 చిటికెళ్ళ ఇంగువ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ తాలింపు మిశ్రమాన్ని మనం దీనిలో కలుపుకోవడమే పచ్చడిలో. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన beerakaya nuvvula pachadi రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thanks for watching. Bye bye.